బైపాస్ రోడ్లు గల షిరిడి సాయి మందిరంలో ఇరవై ఆరవ వార్షిక బ్రహ్మోత్సవాలు బుధవారం రెండో రోజు ఘనంగా సాగాయి. కార్యక్రమంలో జ్యోతిష్య వాస్తు పౌరాణిక పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశిక కార్యక్రమంలో ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. తికుళ్ళ విశ్వశర్మ, ఆలయ అర్చకులు వేణుమాధవాచార్య వైదిక కార్యక్రమాలు కొనసాగించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, రామకిషన్ రావు, టి రవిచంద్ర, మారుతీరావు, మానాల కిషన్, పురుషోత్తం రావు, వి రాజన్న, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని మాలలల్లినా ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన,
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన
ఆలయాన భక్తితో అర్చననే చేసిన,
ఆలయాన భజనే చేసిన
నేనే ఆ బాబను భక్తితోడ కొలిచెదా.
నేనే ఆ బాబను భక్తి తోడ కొలిచెదా.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకల
సకలము అర్పించిన
మెడలో నా హారము శిరము పైన వస్త్రము,
మెడలో నా హారము శిరము పైన వస్త్రము అందము.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
సాయి పాద సన్నిధిలో సకలమార్పించిన.
సారాజ.
సాయి పదములకు మనం పాల్గొంటే మనం ఇంకా జన్మధన్యం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం ఇరవై నాలుగు సంవత్సరాలు జరుపుకున్న దేవాలయం ఏదైనా ఉంది అంటే అది Jagityal లో ఒకటే, ఎక్కడ షిరిడీలో కూడా లేదు. ప్రతి నిత్యము వెయ్యి సాయినామ సప్తాహాన్ని ఇరవై నాలుగో సంవత్సరం ఘనంగా నిర్వహించుకున్నాము. రెండు వేల ఇరవై మూడులో బ్రహ్మాండంగా కుంభ.
శీలం కీర్తయేదేత ఏవ దేవతాః ప్రీణాతి. మనందరి పక్షాన ఎవరైనా బర్త్డే చేసుకుంటే అక్షంతలు వేస్తాం, వాళ్ళ ఆయుష్ పెరగాలని. మరి మనందరం కోరుకునేది ఏంటంటే మనకు గురువులు వారు, వారిట్లాగే ఆరోగ్యము ఆయుష్ వారి యొక్క కులదైవం లక్ష్మీ నారసింహస్వామి మరియు రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు మన గురువర్యుల పైన ఉండాలని. ఇటువంటి ప్రతిష్టలు మూడు వందల అరవై ఎనిమిది వందల అరవై అంటున్నారు. అవి నాకు తెలిసి వెయ్యి దాటిపోయి ఉంటాయి, కానీ లెక్క పెట్టని ఎన్నో ఉన్నాయి కనుక అటువంటి శత వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనం మనందరిపైన నిరంతరం ఇట్లాగే ఉండాలని మనసారా స్వామిని ప్రార్థన చేస్తూ అందరి పక్షాన కరతాళ ధ్వనుల చే.
మమ దేవ దేవ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సకలం.
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే. నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
భాగం చిన్నగా అయిపోయింది. ఈనాటికి అంతే ఉందనుకోండి. ఇలా ఉన్నా కూడా వైభవంగా జరగాలి అంటే దీనికి ముందుగా గురుస్థానం యొక్క ప్రభావాన్ని ఎక్కువ చేద్దాం అని అప్పుడు ఉండేటువంటి పెద్దలు శ్రీ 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 పుల్లూరి నారాయణదాస్ గారు వారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఇలా బాబా ఆలయ ప్రతిష్ట నిర్మాణం జరగాలి, మరి అది వైభవంగా చాలా కాలం సాగడం కావాలి. తప్పకుండా అన్నాడు ఆయన మహానుభావుడు. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవత అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే దైవాధీనం జగత్ సర్వం, గాలి వీచాలన్నా, నీరు పోయాలన్నా, చెట్లు మొలవాలన్నా, మనిషి బ్రతకాలన్నా ఆధీనంలో ఉంటుంది ప్రపంచం. మరి అట్లాంటి భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉంటాడంటే మంత్ర ఆధీనంతు దైవత, మంత్రానికి లోబడి ఉంటాడు దైవం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణాధీనం అంటే బ్రాహ్మణ జాతి కాదండి. బ్రాహ్మణం అనేటువంటిది వేద భాగంలో ఒక భాగం. ఆ భాగంలో ఈ మంత్రాలన్నీ ఉంటాయి. ఆ వేదాలే మమ దైవత బ్రాహ్మణో మమ దైవత. అప్పుడు నారాయణదాస్ గారు ఇక్కడ దాకా వచ్చారు. అప్పుడు ఈ ఊళ్ళోనే ఉండేది. ఆ నాలుగు రోజుల కోసం వచ్చారు. ఆయన చూశాడు స్థలాన్ని, ఇక్కడ బాగా వైభవంగా జరుగుతుంది అని చెప్పాడు. సంతోషం అయిపోయింది. సరే, అప్పుడు అవకాశంలో ముహూర్తాన్ని చూడడం జరిగింది, ముగ్గు పోయడం జరిగింది. దాని తర్వాత ప్రతిష్టాకాలం సమీపించి గారు ఉన్నారు. అయ్యా, ఇక మేము చేయాల్సిందేదో తెలిసి తెలియక చేసాం, ఇక జరగాల్సిందేమో మీరు చేయండి అంటే వారు మహానుభావులు ఒక మూడు శ్రీచక్రాలు ఇచ్చారు. ఈ మూడు శ్రీచక్రాలు మీకు ఎక్కడ నచ్చితే అక్కడ స్థాపన చేయండి. ఒక శ్రీచక్రాన్ని ఈ బాబా దేవాలయంలో పెట్టడం జరిగింది. రెండవ శ్రీచక్రాన్ని కోరుట్ల సాయిబాబా కింద పెట్టడం జరిగింది. మూడవ శ్రీచక్రాన్ని మోర్తాడు మండలంలో ఉంది సంతోషి మాతా దేవాలయం, అక్కడ పెట్టడం జరిగింది. ఈ మూడు క్షేత్రాలు కూడా చాలా క్షేత్రాలు వైభవంగా సాగుతున్నాయి అనుకోండి, కానీ మనకు తెలిసి ఈ మూడు క్షేత్రాలు చక్కనైనటువంటి యొక్క జనము, శ్రద్ధ, సబూర్యం రాశారు కదా ఇక్కడ, అవి సక్రమంగా సాగుతున్నాయి. అట్లాగే మనకు సమీపంలో కోరుట్ల సాయిబాబా దేవాలయం కూడా బాగానే సాగుతుంది. ఆ తర్వాత సంతోష్ మాత దేవాలయమే మోర్తాడు మండలంలో ప్రతిష్ఠ చేశాం. దాదాపుగా ఈ రెండింటికంటే రెండు ముందు అక్కడ ఆ దేవాలయంలో ప్రతి శుక్రవారం మూడు వందల అరవై మందికి అన్నదానం జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది అంటే. అలాంటి మహనీయుల యొక్క హస్తం చెయ్యి ఇక్కడ పడ్డది కనుక ఆలయాలు చక్కగా ప్రకాశ.